తెలంగాణలో ఇరవై మూడు నెలల కాంగ్రెస్ పాలనపై బీజేపీ నేతలు ఛార్జ్ షీట్ విడుదల చేశారు. కాంగ్రెస్ నేతలు ప్రజలకు ఏం చేశారని ఓట్లు అడుగుతున్నారని, రేవంత్ ప్రభుత్వం అన్ని వర్గాలను కూడా మోసం చేసిందన్నారు Telangana B J P chief Ramachandrarao. Triple one G O రద్దు వెనుక రేవంత్ కుటుంబం లక్షల కోట్ల దోపిడీ చేస్తోందన్నారు బీజేపీ ఎంపీ రఘునందన్. ప్రభుత్వం దేవాలయాల భూముల్ని ముస్లింల శ్మశానాలకిస్తోందంటూ కొండా విశ్వేశ్వరరెడ్డి ఆరోపించారు.
మీరు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఎన్ని హామీలు మీరు పూర్తి చేశారు? ఏ ఒక్క మొహంతో ఈరోజు ప్రజల దగ్గర వెళ్తున్నారు? విద్యార్థుల్ని మీరు ఫీ రీఎంబర్స్మెంటేగా బాధ పెడతా ఉన్నారు, వాళ్ళ చదువులు ఆగిపోతూ ఉన్నాయి. పేషెంట్లకు మీరు హాస్పిటల్స్కు ఆరోగ్యశ్రీ ఒక నిధులు కూడా మీరు రిలీజ్ చేయకుండా కోట్లాది రూపాయలు బకాయిలు పెట్టి ఇటు ఆరోగ్యాలు కూడా పాడైపోతూ ఉన్నాయి. ప్రజలకు ఆరోగ్యశ్రీ దొరకట్లేదు. రైతులకు రైతు బంధు అని చెప్పేసి ఇంతవరకు రైతుల బంధుకు బందే పెట్టారు మీరు టోటల్గా.
జీవో త్రిబుల్ వన్ రద్దు చేస్తే లక్షల కోట్ల కుంభకోణం జరిగింది. ముఖ్యమంత్రి గారు దీంట్లో ఇప్పుడు ఈ జీవో త్రిబుల్ వన్లో అప్పుడు వాళ్ళు ఏం దోషిర్రో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మీరు కూడా దోస్తుర్రు, మీ దోస్తులందరూ దోస్తుర్రు, మీ కుటుంబ సభ్యులు దోస్తుర్రు, మీ పార్టీ ఎమ్మెల్యేలు దోస్తుర్రు, ఎంపీలు దోస్తుర్రు. లక్షల కోట్లు నేను చెప్పింది కాదన్న, జీవో త్రిబుల్ వన్ రద్దు వెనుక లక్షల కోట్ల కుంభకోణం. ఈ పరిధిలో కేటీఆర్, కవిత, హరీష్కు భూములు ఎనభై శాతం భూములు కేసీఆర్ బంధుగణం బినామీలవే. మరి ఎందుకన్నా ఒకటి వెనకకు రాలేదు? బినామీ చట్టాన్ని రద్దు చేస్తూ భారత ప్రభుత్వం ఒక చట్టం తెచ్చింది కదా, ఆ చట్టాన్ని ఉపయోగించండి, మరి ఆ భూములు వెనకకు తీసుకోండి.
జూబ్లీ హిల్స్లా ప్రభుత్వ భూమే కాక డిఫెన్స్ భూమి తీసుకొని ఖబరస్థాన్కి ఇస్తున్నారు. ఇది టీఆర్ఎస్ బీఆర్ఎస్ రెండు కాంగ్రెస్ తోటి కలిసి ఉన్నాయి, రెండు ఒకటే. గుడి భూములను గుంజుకోవాలి, కానీ వాళ్ళకు ఒక్క ఎకరం కూడా అడుగుతే ఎందుకంటే అభివృద్ధి కొరకు, డెవలప్మెంట్ కొరకు. కానీ వాళ్ళకు ఒక్కరికి కూడా ఒక్క ఎకరము ఏ మస్జిద్ భూమి తీసుకుంటందుకు ధైర్యం లేదు. రేపు ఖబరస్థాన్కి ఇస్తారు, ఎల్లుండి మ మదర్సాకి ఇస్తారు. ఇప్పుడు ఆ జూబ్లీ హిల్స్ ప్రాంత ప్రజలకు ఏం భయం అంటే జూబ్లీ హిల్స్ అసెంబ్లీ కూడా ఓల్డ్ సిటీ తీరా తయారవుతుంది, ఇక్కడ సాధారణ ప్రజలు ఉండలేరు.
కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుంటే రెండు వేల పెన్షన్ కట్ అవుతుంది, ఇరవై ఐదు వేల రేషన్ కార్డులు కట్ అయిపోతాయి, బియ్యం రావు అని చెప్పేసి మీరు ఏవైతే మాట్లాడుతూ ఉన్నారో ఇది పూర్తిగా బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్. మీకున్నటువంటి అలవాటు, అదే అలవాటుగా ఈరోజు ముఖ్యమంత్రిగా కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేసి ప్రజల ఓట్లు దండుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు, ప్రజల్ని భయపెట్టి భయభ్రాంతులు చేస్తూ ఉన్నావు. ఇది ఖచ్చితంగా మేము ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేయబోతున్నాం.